తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఇద్దరు పిల్లలతో కలిసి ఆత్మహత్యకు పాల్పడ్డటువంటి ఘటన హైదరాబాద్లో 2 రోజులుగా సంచలనంగా మారింది. అసలు ఎందుకు ఆమె ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంది, పిల్లలతో సహా రైల్వే ట్రాక్ పైన ఎందుకు ఆత్మహత్యకు పాల్పడింది అనేటువంటి ఘటన ఇంకా అందరికీ ప్రశ్నగానే మిగిలింది. ఈ నేపథ్యంలో ఆ యొక్క మహిళ విజయ యొక్క భర్త సురేందర్ తాజాగా స్పందించారు. ఆయన దుబాయ్లో ఉంటారు. అక్కడి నుంచి ఆగమేఘాల మీద ఇక్కడికి వచ్చి తన భార్య ఆత్మహత్య చేసుకోవడంతో ఆ భర్త సురేందర్ రెడ్డి ఇప్పుడు తీవ్ర మనోవేదనకు గురయ్యారు. విజయ ఇలా చేస్తుందని అనుకోలేదంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాడు అతను. విజయశాంతి చాలా స్ట్రాంగ్ ఉమెన్ అని, తనకు పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకునేదంటూ కూడా వారితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నాడు సురేందర్. జనవరి 31న తన పుట్టినరోజుని ఫోన్ చేయకపోవడంతో ఆ పుట్టినరోజు రోజున తానే ఫోన్ చేశానని, ఈ లోపన్నే ఈ యొక్క విషాద వార్త వినిపించిందంటూ బోరున విలపించాడు విజయశాంతి భర్త సురేందర్ రెడ్డి. ఇక తన భార్య దొరకడం తనకు అదృష్టమని, నా భార్య దేవత అంటూ సురేందర్ రెడ్డి తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు. అయితే ఈ కేసుకు సంబంధించి ఎందుకు ఆత్మహత్య చేసుకుంది, ఒంటరితనం ఒకటే కారణమా, ఇంకేదైనా కారణాలు ఉన్నాయా, దీనికి సంబంధించి దర్యాప్తు కొనసాగుతోంది. తన భర్త అక్కడి నుంచి వచ్చి ఆయన మాట్లాడితే ఇంకేమైనా తెలుస్తాయనుకున్నాం, కానీ భర్త చెప్పిన దాన్ని బట్టి కూడా చూస్తే అసలు ఆర్థిక సమస్యలు కూడా లేవు, ఇంట్లో ఎలాంటి సమస్యలు కూడా లేవు, ఎందుకు ఇలాంటి పని చేసిందో కూడా అర్థం కావట్లేదంటూ ఆ భర్త కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి తీరు చూస్తే అసలు ఎందుకు ఆ తల్లి ఇంత దారుణమైనటువంటి నిర్ణయానికి తీసుకుంది, ఇద్దరు చేతికొచ్చినటువంటి బిడ్డలను కూడా ఈ యొక్క బలవన్మరణానికి పాల్పడడంలో ప్రేరేపించి తను కూడా ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం గల కారణాలేంటి, ఒంటరితనం ఒక్కటే ఇంత దారుణమైనటువంటి నిర్ణయానికి తీసుకువెళుతుందా అనేటువంటి ప్రశ్నలు కూడా ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. సో తాజాగా విజయరెడ్డి భర్త మాట్లాడినటువంటి విషయాలు కూడా వైరల్ అవుతున్నాయి. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడో కూడా చూద్దాం మనం.
ఓకే వచ్చేసి తొందరగా అన్నారు. మా బొమ్మర్ది ఫోన్ చేశాడు, చెప్పలేదు ఫస్ట్. లేదు బావా శాంతి చనిపోయింది అంతేగా. నేనే నాకు మైండ్ బ్లాక్లో ఉన్నది, ఏం చేయాలో అర్థం కాలేదు. తర్వాత ఒక 10-2 minutes తర్వాత ముగ్గురు చనిపోయారు అని చెప్పారు. ఆ టైంలో ఏం చెప్పాలో అర్థం కాలేదు. అదే నాకు తెలియదు అండి ఏం జరిగింది అనేది. అమ్మాయి మాత్రం వెరీ స్ట్రాంగ్ అమ్మాయి, చాలా నాకు దొరికిన దేవత అనుకోవాలి అంతే. ఫ్యామిలీ బాగా చూసుకుంటుంది, నన్ను కేరింగ్ చూసుకుంటుంది, పిల్లలు కేరింగ్ చూసుకుంటుంది. ప్రేమ ఎక్కువ, మమ్మీ అంటే పిల్లలకు ప్రేమ ఎక్కువ అంతే. ఇద్దరికి మమ్మీ లేకపోతే ఉండలేరు వాళ్ళు. 27 మాట్లాడింది ఆమె. ఐఐటి కోసం ఎగ్జామ్ రాయడానికి వచ్చింది. ఖచ్చితంగా కొడతా డాడీ ఈసారి ఐఐటి పోతానన్న. కానీ నార్మల్గా రోజు మాట్లాడేటట్టే మాట్లాడింది. అమ్మాయి ఫోన్ చేసింది, ఓకే ఏం చేస్తున్నావు అంటే ఇప్పుడు లేచానని చెప్పింది. మా చెర్రి, నా తల్లి, చిట్టు తల్లి, మా అబ్బాయి విశాల్ రెడ్డి జీవితంలో నాకు వదిలిపెట్టి వెళ్ళిపోయారు అందరు. నేను ఎవరు ఇష్టపడ్డానో వాళ్ళే లేరు. అంతేనండి. అది బాధ నేను ఏం కనపడతలేదు నాకు ఫ్యూచర్. ఓకే.
ఇది ఆ తండ్రి ఆవేదన. ఇద్దరు బిడ్డలని కోల్పోయి, కట్టుకున్న భార్యను కూడా కోల్పోయి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో, ఏం జరిగిందో కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో అతను తీవ్ర భావోద్వేగానికి గురవుతున్నటువంటి సందర్భం. ఆయన ఒక్కడే కాదు, ఇప్పుడు అందరు కుటుంబ సభ్యులే కాదు, అతని నైబర్స్ అందరూ కూడా ఇదే చెప్తున్నారు. అపార్ట్మెంట్లు అక్కడ పక్కన ఉన్నటువంటి వారందరూ కూడా ఇరుగు పొరుగు వారు, ఎప్పుడు ఎలాంటి గొడవ లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు, హ్యాపీగా జాబ్కి వెళ్తుంది తను, ఆర్థిక ఇబ్బందులు లేవు, హ్యాపీగా ఉంటారనుకున్నాం, బిజీ బిజీ లైఫ్లో ఉన్న కాస్త టైంలో అందరితో కలివిడిగా ఉంటారు. కానీ ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుందో అర్థం కావట్లేదంటూ వారు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు ఇరుగు పొరుగు వారు. ఇప్పుడు భర్త కూడా అదే చెప్తున్నారు, ఏం జరిగిందో అర్థం కావట్లేదు, ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుందా, ఆమె స్ట్రాంగ్ ఉమెన్, ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో కూడా అర్థం కావట్లేదంటూ కూడా ఆయన కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఏదేమైనా కూడా చర్లపల్లి ఘట్కేసర్ రైల్వే ట్రాక్ వద్ద ట్రాక్ పైన ఇద్దరు పిల్లలను తీసుకొని ఈ రకమైనటువంటి బలవన్మరణానికి పాల్పడడం అయితే ఇప్పుడు తీవ్ర ఆవేదనకు గురి చేస్తుంది. హైదరాబాద్లో జరిగినటువంటి ఘటన తెలుగు రాష్ట్రాలు అందరిని కూడా ఇప్పుడు కలత చెందించేలాగా చేస్తుంది. అసలు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుందామే, మానసిక ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా, పూర్తిగా ఒంటరితనం అనేటువంటి లోన్లీనెస్ అనేటువంటి ఒకటి ఉంది అనేటువంటి విషయం అయితే స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే భర్త దూరం ఉండి తను వేరే దేశంలో ఉండి అక్కడ సంపాదిస్తున్నాడు, తిని కూడా ఇక్కడ లైఫ్ స్టైల్లో బిజీ అయిపోయింది, జాబ్కి వెళ్తుంది, పూర్తిగా బిజీ బిజీ లైఫ్ అయిపోయింది, పిల్లలు హాస్టల్లో ఉంటున్నారు, ఒక్కతే ఇంట్లో ఉంటుంది, ఏం చేయాలనేటువంటి పరిస్థితి లోన్లీనెస్ అనేది ఆటోమేటిక్గా ఏర్పడుతుంది. కానీ దాని కారణంగా ఆమెతో పాటు ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకువెళ్ళి ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? అది కూడా చేతికి వచ్చిన పిల్లలు, చిన్న పిల్లలు కూడా కాదు. ఆ పిల్లలు కూడా ఇలాంటి తల్లి ఇలా నిర్ణయానికి వెళ్తుంది అని అంటే వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేయొచ్చు, వారు కూడా వద్దమ్మని వారించవచ్చు, అంత పెద్ద పిల్లలే వారు కూడా. కానీ వారు కూడా అగ్రి చేసి ఎలా తల్లితో పాటు ఆత్మహత్యకు సిద్ధపడ్డారనేది కూడా అర్థం కాని పరిస్థితి ఉంది ఇప్పుడు. అందుకే ఈ ఘటన ఇప్పుడు మిస్టరీగానే మారింది ఇప్పటికి. స్టిల్ ఏం జరిగిందో అనేటువంటి వివరాలు ఇంకా పూర్తి స్థాయిలో తెలవాల్సి ఉంది అనేటువంటి ప్రశ్నలైతే ఉత్పన్నం అవుతున్నాయి. ఆమెను ఎవరైనా వేధించారా, లేకుంటే ఈ యొక్క ఒంటరితనం అనేదే మానసిక ఒత్తిడికి గురి చేసి మెంటల్ స్టేబిలిటీ ఏమైనా కోల్పోయేటువంటి పరిస్థితికి వచ్చిందా? అలా అయితే పిల్లలు ఎలా అగ్రీ చేశారు, వారు కూడా చనిపోవడానికి ఎలా అగ్రీ చేశారు? తల్లి అంటే అంత ప్రేమ ఉండి వారు కూడా మానసికంగా తల్లి లేకుండా మేము ఉండలేము అనేటువంటి ఒక మెంటల్ స్టేటస్కి వచ్చారా? ఇలా రకరకాల ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఏదేమైనా కానీ ముగ్గురు ఎట్ ఏ టైం బలవన్మరణానికి పాల్పడ్డటువంటి ఘటనలో అయితే అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ప్రస్తుతం ఆ ఇంటి వద్ద తీవ్రమైనటువంటి విషాద ఛాయలు అలుముకున్నాయి. తన భర్త ఇప్పుడు ఏకాకి అయిపోయాడు, ఎటు కాకుండా అయిపోయాడు, పిల్లలు లేరు, భార్య లేదు, ఏం చేయాలో దిక్కుతోచినటువంటి స్థితిలో అతను కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అటు ఆ తల్లి కూడా, విజయారెడ్డి తల్లి కూడా తీవ్ర భావోద్వేగానికి గురవుతూ ఆమె కూడా నా బిడ్డ ఇలాంటి పని చేస్తుందని అనుకోలేదంటూ కూడా ఆమె కూడా తీవ్రమైనటువంటి భావోద్వేగానికి గురవుతున్నారు.
ఏంటో ఆ కుటుంబ సభ్యులు కూడా ఈ యొక్క విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. కుటుంబం మొత్తం ఇప్పుడు చిన్నాభిన్నమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనా కూడా విజయరెడ్డి తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో ఆ కుటుంబం మొత్తం కూడా ఇప్పుడు అల్లకల్లోలంగా మారింది.
మా చెర్రి, నా తల్లి, చిట్టు తల్లి, జీవితంలో నాకు వదిలిపెట్టి వెళ్ళిపోయారు అందరు. నేను ఎవరు ఇష్టపడ్డానో వాళ్ళే లేరు.